వీడు మళ్ళీ వచ్చాడా?
నా గుళ్ళు నాకు ముఖ్యం.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
నా దేవుడు నాకు ముఖ్యం.
रुको जरा, सबर करो।
సుధీర్ చెప్తా ఉంటాడు, శివుడి మీద నాకు భక్తి అనేసి. తన భక్తి భావం ఎక్కడంటే తన ఊర్లో కూడా చూపించలేకపోతున్నాడు. 30 ఏళ్ళుగా వాళ్ళ ఊర్లో ఉండే వాళ్ళ ఇంటి పక్కన ఉండే గుడి శిథిలావస్థలో ఉంటే పట్టించుకొని సుధీర్ దేవుని మీద భక్తి గురించి చెప్తా ఉన్నాడు. వర్షాల్లో సగం కాళ్ళకి నీళ్లు నిలబడే విధంగా పైన కారుడు, కింద నీళ్లు. 30 ఏళ్ళు మంత్రిగా ఉన్నప్పుడు దీన్ని చూడలేదు, ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చూడలేదు, తను పోయిన తర్వాత తన ఈ కొడుకన్నా కూడా చూసుకోలేదు. కనీసము తన ఇల్లు అయితే వదిలేడు కదా. దేవుడి మీద భక్తి అంటే తన గుడి బాగుండాలా, తన ఊర్లో గుడి బాగుండాలా, ప్రజలు బాగుండాలని చూడాలా. మీరు ఎమ్మెల్యేగా ఉండి మంత్రిగా ఉండి గుడికి మీరు ఏం చేశారో చెప్పండి. మా ఎమ్మెల్యేగా ఆయన గుడికి చేసింది నేను చెప్తా. ఎంట్రన్స్ సూక్ష్మ నంది ఉంది, దానికి బంగారు తాపడం చేపించారు. అట్నుంచి లోపలికి ఎంటర్ అయితే దక్షిణామూర్తి దగ్గరికి వెళ్తే వెండి బంగారు కలిసి ఒక ఆభరణం. లోపల అయ్యవారి గుడికి ఎంట్రన్స్లో ఒక పక్క వెంకటేశ్వర స్వామి, ఒక పక్క ఆంజనేయ స్వామి ఉంటారు. వాళ్ళకి కూడా బంగారు తాపడాలు కవచాలు చేపించారు. స్వామివారి గుడి వెనక, గర్భగుడి వెనక అయ్యవారు అమ్మవారు ఉంది, అక్కడ కూడా వెండి తాపడం చేపించారు. ఇంకొంచెం దాటుతానే శనేశ్వర స్వామి, ఆయనకు కవచము, ఇంకొంచెం దాటుతానే అమ్మవారికి వెండి కవచము, హస్తము. అలాగే అమ్మవారి గుడికి వెళ్తే వెనకాల త్రిశక్తి స్వరూపిణి ఉంది, ఆమెకు కూడా వెండి కవచము. ఇంకొంచెం బయట వస్తే ఒక పక్క సాలిపురుగు, ఏనుగు, పాము, అవి కూడా నీకు వెండితోనే తాపడం. నా సొంత నిధులతో తను చేసి ఇచ్చాడు. నువ్వేం గుడికేమి ఇచ్చావు? ఊరికే ఇట్ట అపోహలు చేసి ఒక కనీసం ముక్కు పుడక కూడా ఇవ్వలా. నువ్వు వచ్చి నువ్వు ప్రజల్లోకి ఏదేదో చెప్తే ఏదేదో తీసుకోపోతావు. ఇంకొక విషయం ఏంటంటే పులిహోర ప్యాకెట్ తీసుకున్నా బిల్లు కడతారు, కండవ తీసుకున్నా బిల్లు కడతారు. కావాలంటే మీకు రసీదులు చూపిస్తాము, మేము కట్టేది మీకు ఎప్పుడో చూపించున్నాము. ఇంతసేపు నేను చెప్పేది ఏంటంటే ఏదో నోటికొచ్చినట్టు మాట్లాడేసినావు, తప్పు అయిపోయింది, దేవుడి దగ్గర క్షమాపణ కోరుకోవచ్చు గుడికి, అప్పుడే దేవుడు నిన్ను మన్నిస్తాడు.